పెద్దన్న స్వామి అంటారు. ఆ సిద్ధేశ్వరం పిన్న పదేళ్ళ వయసులో సిద్ధేశ్వరం కోనేరులు పూడంతా ఎత్తినాను నేను. మా అవ్వగారు దేవం చెరువు. మళ్ళా ఇక్కడ దేకురుపల్లె మా పుట్టూరు, మేము పుట్టిన ఊరు దేకురుపల్లె. ఇక్కడ కాశీనాయన నేను మేకలు తోలుకొని వస్తే ఈ అరణ్యంలో కనిపించి ఇక్కడ నాయన నాకు ఆశ్రమం కట్టమని చేస్తే ఇక్కడ నిర్మించిన ఆశ్రమం ఇది తిమ్మనగుంట. మదరాసు తిమ్మనగుంట మదరాసు ఆయన ఆ చెరువు కట్టించి, ఈ కుంట కట్టించి, ఆ బావి తవ్వించి ఆయన ఒక చాకరీ చేసిండు ఇక్కడ కొన్నాళ్ళు. ఆయన తప్పిపోయినాక కాశీనాయన నన్ను పట్టుకొని నేను గోవులు కాసిన నాయన ఇక్కడ ఆశ్రమం కట్టను నాయన అంటే నాకు కనిపించినప్పుడు నేను ఇక్కడ ఈ ఆశ్రమం నిర్మించి పిల్లలందరినీ పట్టుకొని ముప్పై మంది పిల్లలు నా ఎమ్మిటి చెట్లన్నీ కొట్టించి ఇక్కడ ఏర్పాటు చేయించి అన్నదానం చేయించి ఊరి ప్రజలు ఎక్కడెక్కడ ప్రజలందరినీ తీసుకొచ్చి ఎరణ్య ఎరణ్యంలో ఈ అరుగులు కట్టించి ఈ యొక్క మూడు చింతమాన్ల కాడ ఇది ఒక ఆశ్రమం నేను గోవులు కాసిన నాయన. ఇది ఆవల దొడ్లో మహా చరిత్రమవుతుంది. ఇది పూర్వకాలం మహా పెద్దలకు మళ్ళా కొంతకాలంలో నాయన
ఇప్పుడు కాశీనాయన చెప్పిండు అన్నావు కదా, ఇది కేరపమని. ఇది ఎన్ని సంవత్సరాల కిందట ఏర్పాటు చేసి?
నలభై సంవత్సరాలు
అది నువ్వు చిన్నప్పటి నుంచి, నీకు మీ వయసు ఎంత?
నాది అరవై డెబ్బై ఏళ్ళల్లా.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి స్వామి వెంబడి తిరిగినావు?
అప్పుడు నలభై ఏళ్ళు అప్పుడు తిరిగినాను.